రంగారెడ్డి జిల్లాను మరో జవహర్ నగర్గా మార్చాలని చూస్తున్నారని శుద్ధి పేరుతో నల్లవల్లి ఫారెస్ట్ రోజుకు లారీల చెత్త పోసేందుకు జెహెచ్ఎంసీ ప్లాన్ చేస్తుందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు ఈ మేరకు ఎంపీ రఘునందన్ రావు మీడియాతో మాట్లాడారు చెత్త పోసే వ్యవహారాన్ని ఆపేందుకు ప్రయత్నిస్తున్న ప్రజా ప్రతినిధులను అడ్డుకుంటున్నారు పటాన్ చెరువు ప్రాంతం ఇప్పటికే కంపెనీలతో కలుషితమైంది రెండు వేల పదిహేను అప్పటి ప్రభుత్వం దీనికి పర్మిషన్ ఇచ్చిందని రెవెన్యూ అధికారులు చెబుతున్నారు నలవల్లిలో శుద్ధి పనులు ఆపకపోతే అధికారులకు భౌతిక దాడులు తప్పవు పోలీసులతో ప్రచురణ భయపెట్టే పనులు చేపట్టడం సరికాదు చెత్తకు హైదరాబాద్ రంగారెడ్డి అయిపోయింది ఇప్పుడు సంగారెడ్డి మీద పడ్డారా అని రఘునందన్ రావు నిలదీశారు హైదరాబాద్లో ఉన్న కాలుష్యాన్ని తీసుకుని వచ్చి ప్రశాంతంగా ఉన్నటువంటి మా సంగారెడ్డి జిల్లా జిన్నారం హూర పటాన్చెరు ఈ మూడు మధ్యలో ఒక స్పేస్ గవర్నమెంట్ స్పేస్ ఉందని నూట యాభై రెండు ఎకరాలని పాత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం అప్పనంగా అప్పజెప్పిందని ఈ నూట యాభై రెండు ఎకరాలలో ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా నల్లవల్లి అనేటువంటి ఫారెస్ట్ మధ్యలో హైదరాబాద్కి వెళ్ళి రోజు వెయ్యి లారీల చెత్తను తీసుకొచ్చి దాన్ని శుద్ధి చేస్తామనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి నిన్న రాత్రి పన్నెండు గంటల నుంచి చుట్టుపక్కల ఉన్న గ్రామాల సర్పంచులు ఎంపీటీసీలు భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైతే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారనే అనుమానం ఉందో వాళ్ళందరినీ రాత్రి పన్నెండు గంటల నుంచి అరెస్ట్ చేసి ఇప్పటికీ ఈ నిమిషం నేను ప్రెస్ మీట్ మాట్లాడడం స్టార్ట్ చేసిన ఈ నిమిషానికి కూడా సంగారెడ్డి జిల్లాలో ఒక పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అని ఉంటుంది చిత్రూప్ప అనే విలేజ్లో ఉంటుంది ఆ చిద్రుప్పా విలేజ్ అవుట్స్కట్స్లో ఇప్పుడు ఈ నిమిషానికి రెండు వందల మంది గౌరవ ప్రజాప్రతినిధుల్ని ఊర్లలోకి వెళ్ళి లీడర్లని రాత్రి పన్నెండింటి నుంచి తెచ్చిపెట్టి అదైతే ఊరు బయట ఎక్కడో ఉంది అనేటువంటి ఒక ప్రదేశం అని చెప్పి తీసుకుపోయి అక్కడ పడేసి లారీలను పెట్టి జేసీబీలను పెట్టి నల్లవల్లి ఫారెస్ట్ మధ్యలోపల పనిని ప్రారంభించి రు మరియు మా సంగారెడ్డి జిల్లా రెవెన్యూ యంత్రాంగం దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇప్పటికే మీ పుణ్యమాని జిహెచ్ఎంసీ తీసుకున్న తప్పుడు నిర్ణయాల పుణ్యమాని జవహర్ నగర్ జవహర్ నగర్ అనేటువంటి ప్రాంతం ఒక రావణ కాష్టం లాగా మండుతుంది ప్రజలు కాలుష్యంతో రకరకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు మా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు జిన్నారం కాజిపల్లి గడ్డపోతారం ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే రసాయన పరిశ్రమల కాలుష్యం వల్ల మా భూమి నీరు అన్ని కలుషితం అయిపోయి ప్రజలు కష్టపడుతుంటే హైదరాబాద్ చెత్త కూడా తీసుకొచ్చి మాకు ఆలుష్యం లేస్తామని చెప్పి ఓ కొత్త పంచాయతీని అర్ధరాత్రి తీసుకున్నారా నిర్ణయం పాత ప్రభుత్వం తీసుకుందా లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారా మాకు తెలియదు కానీ నేను ఢిల్లీలో ఉన్నాను పార్లమెంట్ నడుస్తూ ఉంది రాత్రి పన్నెండు గంటల నుంచి అరెస్ట్ చేసి ప్రజాప్రతినిధులు అందరినీ తీసుకొచ్చి ఇంకా వదిలిపెట్టలేదనే విషయం తెలిసినప్పుడు ఆ ప్రాంత ప్రజాప్రతినిధిగా తప్పనిసరిగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది వస్తూ వస్తూ కొంతమంది రెవెన్యూ అధికారులతో మాట్లాడితే సార్ రెండు వేల పదిహేనవ సంవత్సరంలోనే అప్పుడున్న ప్రభుత్వం నూట యాభై రెండు ఎకరాల భూమి ఇచ్చింది సార్ మమ్మల్ని ఏం చేయమంటారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది నేను ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది ఒకటే మీరు రాత్రి ఇల్లు పోలీసు వాళ్ళని పెట్టి రోడ్లు వేసినా మమ్మల్ని అరెస్ట్